అప్పుడు వంటలకు కూడా పోయేది.
ఆహా, వంటలకు పోయేదా?
ఆ, అక్కడికి పోయేది మా బావి దగ్గరికే.
ఆ!
ఆహా.
ఆహా!
అక్కడ ఒక ఇల్లు తిరిగా మంచిగా ఎడ్ల కొట్టం మంచిగా ఉండే, పెద్దగా
ఆ!
ఆ,
ఆ!
మంచిగా ఇటుక సిమెంట్ పెట్టి కట్టించింది.
కడతారు కడతారు, విలేజ్లలో కట్టుకుంటారు అట్లనే.
ఆ! హుహు.
మరి మంచిగా సంబరపడేదా పొలాలు తోటలు అవన్నీ చూసుకుంటా, మామిడి తోటలు చెట్లు ఎక్కేదా మీరు?
ఆ, ఆ, మామిడి తోట కూడా ఉండే మాకు.
మామిడి తోట ఉండేదా?
ఆ, చెట్
ఆ,
ఆ! మరి తోట ఇ- ఇవన్నీ ఏమైనాయి?
ఆ, పొత్తులే ఉండే తోట.
ఆహా!
మరి అవన్నీ అమ్మిల్లా ఇప్పుడు ఉన్నాయా?
అమ్మి అమ్మేసింది.
అమ్మి మరి ఏం చేసిళ్ళు? ఏమన్నా బంగ్లాలు కట్టుకున్నారా మరి?
ఆ, బంగ్లాలు కట్టేంత వచ్చింది అప్పుడు.
అంతేనా?
బంగ్లాలు కట్టేంత రాలే.
అప్పుడు
ఇప్పుడు బాగా ఉన్నది భూమికి, అప్పుడు లేకుండే.
ఆహా, అప్పుడు చాలా తక్కువ ఉండేదేమో.
అప్పుడు భూమికి అంత రేట్ లేదా అప్పుడు అక్కడ?
లేదు, అంత రేట్ లేదు.
ఉమ్.
ఆ! మీ పెళ్ళప్పుడు బంగారం ఎంత ఉండత్తమ్మా రేటు?
నూట ఇరవై ఐదుకు తులం.
వావ్, ఎంత
నూట ఇరవై ఐదు రూపాయలకి తులం.
తులం.
గప్పుడు నే గప్పుడు నేనుంటే చాలా కొనిపెట్టుకుందును.
పదహారు రూపాయలకు గిద్దెడు వడ్లు.
ఇప్పుడు
వావ్, గిద్దెడంటే
ఆ!
గిద్దెడు అంటే ఎనభై కిలోలు వస్తాయి.
గింతనేనా? ఆ,
గిద్దెడంటే అంత కాదట, ఎనభై కిలోలు.
వావ్, ఎనభై కిలోల గిద్దెడంటే?
ఆ, ఆ. కుంచాన పది కిలోలు.
ఆ,
కుంచం అందరు, తూమెడు అందరు, ఇరుస అందరు.
ఆహా. ఇరుసా కుంచాలంటే కుంచంతో కొలిచేదా?
ఇరుస అంటే రో కుంచంతోనే కొలుచుడు వడ్లు.
ఉమ్, మంచిగానే ఉంది.
నూట ఇరవై ఐదు రూపాయలకు బంగారం తులం అంటే ఇప్పుడు
మాకు ఇరవై పుట్ల దాకా వచ్చేది వడ్లు.
ఆహా!
ఆ, ఇప్- అప్పటికన్నా ఇప్పుడు బంగారం రేటు బాగా పెరిగిపోయింది.
ఇప్-
ఇప్పుడు మా సొంటలో కొనుక్కోవాలంటే ఎట్లా కొనుక్కోవాలమ్మా?
బా ఎనభై తొమ్మిది వేలు తులం, ఎనభై తొమ్మిది వేలు,
ఆ, ఇప్పుడు ఎనభై తొమ్మిది
ఎంత?
ఎనభై తొమ్మిది వేలు.
వేలట
ఎనభై తొమ్మిదా?
ఆ,
బాబోయ్.
వామ్మో,
ఎలా మీ
ఎనభై
ఎనభై.
పెళ్ళప్పుడు ఎంత బంగారం పెట్టింది అత్తమ్మ?
నాకు బంగారమే పెట్టలే, మూడు తులాల బంగారం పెట్టిండు.
మూడు తులాలు బంగారం పెట్టినట్టే.
అప్పటికే అది మీకు తక్కువ అనిపించిందేమో కదమ్మా.
వెయ్యి రూపాయల వరదక్షిణ.
ఆహా.
ఆహా, వెయ్యి రూపాయలేనా? ఒక వెయ్యి రూపాయలు ఇస్తే పదివేలు ఇచ్చినంత అయ్యేదేమో.
ఉమ్.
వెయ్యి రూపాయల వరకట్నమా? సార్ మెచ్చిన మరి?
అంతే.
ఆహా. మరి ఇక
ఒక అలకల ఒక సైకిల్.
ఆహా.
సైకిలా? స్కూటర్ లాగా సైకిల్.
ఇక అప్పుడు సైకిల్ అన్నట్టు, స్కూటర్ తర్వాత కాలం.
ఆ, ఆహా.
అప్పుడు ఈ స్కూటర్లు బండ్లు లేవు,
ఉమ్.
మరి సైకిల్ మీద ఇద్దరు పోయేదా మీరు ఎటైనా పోతే?
ఎటు పోకపోదు.
సార్ అడుగుతారు కదా మా క్యాచ్.
మీ ఇప్పుడు మీ పెళ్ళి ఎన్ని నాలుగు రోజులు అయింది అత్తమ్మ?
అవును, నాలుగు రోజులు.
నాలుగు రోజులు.